This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. నల్గొండ జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి టైపిస్టుగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు అడిషనల్ కలెక్టర్ స్థాయికి ఎదిగి మంచిర్యాల జిల్లాలో అద్భుతమైన సేవలు అందించారు. మోతీలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
టీచర్గా ఉండాలని అనుకున్నాను, కానీ తర్వాత అది రావటం వల్ల, ఆ గ్రూప్ 4 రావటం వల్ల ఇక్కడ దాకా వచ్చాము. టీచర్గానైతే ఆ 30 మందికే మనము మేలు చేయగలుగుతాము. అంటే ప్రతి సంవత్సరము 30 మంది క్లాస్కి అంతవరకే చేయొచ్చు. కానీ అడిషనల్ కలెక్టర్గా అంటే 18 మండలాలకి, 20 మండలాలకి మనం ఏదంటే అది డైరెక్ట్గా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గొప్ప హోదా కాబట్టి మనం గొప్పగా సర్వీస్ చేసే అవకాశం ఉంది. చాలా సంతృప్తినిచ్చింది చివరి స్థాయిలో ఈ హోదాకి వచ్చి ప్రజలకి సేవ చేసి బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉండి ఎప్పుడు కూడా నా డోర్లు తెరిచి ఉంటాయి, దానికి ఎవరైనా వచ్చి డైరెక్ట్గా రావచ్చు. కానీ అట్లా చాలామంది మీరు ఇప్పుడు ఎవరిని అడిగినా బయట చెప్తారు, <laughs> అట్లా మంచిగా ఉంటాడు, అందరితో బాగుంటారు అని చెప్పే మాట వింటారు మీరు. కాబట్టి అట్లాంటి అవకాశం నేను ఈ టీచర్ వదులుకొని ఇక్కడికి రావటం వల్లనే వచ్చింది. కాబట్టి మనము ఈ హోదాలో నేను చాలా సాటిస్ఫై అవుతున్నాను.
సార్, మీరు అక్కడ ములుగు ఆర్డీఓ ఉన్నప్పుడు సమ్మక్క సారలమ్మ జాతరతో మీకున్న అనుబంధం ఏంటి? ఎన్ని జాతరలో పాల్గొన్నారు?
నేను 12 నుంచి 14 చేశాను.
సమ్మక్క సారలమ్మ ఆ పదని చెప్పండి.
అంటే 14 జాతర.